Hi everyone, welcome to Neelima Tirupati vlogs. ఈరోజు నేను రేర్ సీజన్లో దొరికే Boda ka karkaya curry ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ఈ బోడ కాకరకాయలు అనేవి మనకి అన్ని సీజన్లో దొరకవండి, ఓన్లీ వింటర్ సీజన్లోనే దొరుకుతాయి. కాబట్టి ఖచ్చితంగా తీసుకొని తినాల్సిందే, ఒకసారి ట్రై చేయాల్సిందే. దొరికినప్పుడు ఖచ్చితంగా తినాల్సిందే, తింటే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. పావు కిలో బోడ కాకరకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలను కూడా శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. బోడ కాకరకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి చిటపటలాడాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టుతో ఉన్నవే తీసుకోవాలి. వాటిని కచ్చా పచ్చాగా దంచేసి ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయలను వేసుకోవాలి. బోడ కాకరకాయలను వేసుకున్న తర్వాత కొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేసి కొంచెం సేపు కలుపుకోవాలి. మళ్ళీ మరోసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అందులో వేసుకోవాలి. తర్వాత అందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొంచెం సేపు కలుపుకొని మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసేసి అందులో ఒక 7-8 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపు. తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసేసి అందులో 2 స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. కారం పొడి వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. మూత తీసిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు కలుపుకుంటే Boda ka karkaya curry రెడీ అండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా చట్నీలాగా చేసుకున్న, కర్రీలాగా చేసుకున్న చాలా హెల్దీ, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు దొరుకుతుంది కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Bye bye.